జై శ్రీరామ్. చాలామంది చెప్తుంటారు, నాకు సమయం లేదు, నేను దేశం కోసం, హిందూ ధర్మం కోసం సమయం ఇయ్యలేకపోతున్నాను అని. ఇక్కడ సంకల్పం ఉండి, ఇక్కడ ఆలోచన ఉండి, మన దగ్గర చేయాలనే చిన్న ఆశ ఉంటే ప్రతి నిమిషం సోషల్ మీడియా ద్వారా కావచ్చు, నీకు అవకాశం దొరికితే కనుక నీ చుట్టుపక్కల ఉన్న సమస్యలు కావచ్చు, కనీసం హిందువుల బాధలను తెలుసుకునే అవసరమైనా నువ్వు తీర్చగలిగితే కనుక చాలు. సమాచారాన్ని చేరవేయగలిగితే చాలు, సహాయంగా ఉండగలిగితే చాలు. నిన్నెవరు వీధుల వెంట వచ్చి యుద్ధాలు చేయమని ఎవరు అడగట్లేదు. పారదర్శకంగా, పద్ధతిగా హిందూ ధర్మాన్ని కాపాడే విధానాలు చాలా ఉన్నాయి. దానికోసం మాత్రమే ముందుకు రమ్మని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్తో కలిసి పనిచేయమని మాత్రమే అడుగుతున్నారు తప్పించి, రోడ్ల వెంట వచ్చి అల్లరి చిల్లరిగా గొడవలు పెట్టుకొని కేసులు పెట్టుకోమని మాత్రం ఏ ఒక్క హిందూ సంస్థ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, RSS కానీ, బజరంగ్ దళ్ కానీ, ఇతర హిందూ సంఘాలు కానీ ఎప్పుడూ ఎవరిని ఎంకరేజ్ చేయవు. హిందూ ధర్మాన్ని కాపాడే ప్రతి ఒక్క హిందూ బంధువుని కాపాడుకునే విధంగానే మనకి విషయాలు చెప్పడం జరుగుతుంది. చట్టబద్ధంగానే ఎటువంటి వక్ర మార్గాన్ని అనుసరించకుండా సక్రమ మార్గంలో, న్యాయ పద్ధతిలో, చట్టరీత్యా చేయగలిగే ప్రతి పనిని ఎలా చేయాలో కూలంకుషంగా వివరించి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ద్వారా ప్రతి హిందూ బంధువుని కలుపుకుంటూ పోవాలని చెప్పి ప్రయత్నిస్తుంది. అందుకే అవకాశం ఉన్న ప్రతి హిందూ బంధువు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ రెండిట్లో దుర్గావాహిని, మాతృశక్తి ఆడవారి కోసం ప్రతి ఒక్కరూ ఏదో ఒక హిందూ సంస్థలో భాగస్వాములయ్యి హిందువులందరినీ సంఘటితం చేస్తూ హిందువులందరినీ ఏకతాటిపైకి తేవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను బిజీగా ఉన్నాను, 24 గంటల్లో 20 నిమిషాలు నీ దగ్గర సమయం లేదు అనే దానికి లేదు. లేదా 7 రోజులు లేదా 30 రోజుల్లో ఒకరోజు నువ్వు సమయం కేటాయించలేను అనేదానికి లేదు. ప్రతి ఒక్కరూ ఈ విషయం ఆలోచించి కలిసి నడవండి, మంచి చేయండి. హిందువుల భవిష్యత్తు కోసం మనం ఈరోజు కష్టపడాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.